రైట్, breaking news అందుతోంది. సిద్దిపేట జిల్లానే షేక్ చేసేటటువంటి వార్త ఇది. సో సిద్దిపేట జిల్లాలో పేరున్న నాయకుడు, అట్లాగే అందున చిన్న కోడూరు మండలాన్ని మొత్తం శాసించగల శక్తి ఉన్న ఒక నాయకుడు పేకాటలో అరెస్ట్ కావడం సంచలనంగా మారుతుంది. సో ఆ నాయకుడు చాలా మందికి తెలుసు, అనధికారికంగా పోలీస్ బాస్ అని చెప్తా ఉంటారు, మాణిక్ భాష అని కూడా చెప్తా ఉంటారు అట్లాంటి వ్యక్తి. సో సప్త సముద్రాలు ఇది పిల్ల కాలువలో పడి చచ్చినట్టు. సో పెద్ద పెద్ద విషయాల్ని డీల్ చేసినటువంటి వ్యక్తి పేకాటలో దొరికిపోవడం సంచలనంగా మారుతుంది సిద్దిపేటలో. సో అందుకు సంబంధించిన వార్త మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. పేకాట స్థావరంపై సిద్దిపేట taskforce మరియు సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు దాడి చేసిరు. సో సిద్దిపేట పట్టణం శివాజీనగర్లోని ఒక ఇంటిలో పేకాట ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం మేరకు సిద్దిపేట taskforce పోలీసులు అలాగే సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు వెళ్లి రైడ్ చేసి దాదాపు మొత్తం ఎనిమిది మంది వ్యక్తులను అయితే అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు కూడా స్వాధీనం చేసుకున్నారు. సో వాళ్ళ వివరాలు ఇట్లా ఉన్నాయి, పేర్లు ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. సో మీరే ఆ సప్త సముద్రాలు ఈదినటువంటి వ్యక్తి ఎవరు, ఆ పిల్లకాలువల పడ్డోళ్ళు ఎవరు, మరి ఆ హేమ హేమలో మీరే పేర్లు చెప్తా, మీరే గుర్తుపట్టాలి. నంబర్ వన్ కూర మాణిక్ రెడ్డి, రెండు శివరాజ్, మూడు మురికి కాశీనాథ్, నాలుగు దుందిగల్ల అనంతయ్య, ఐదు నంగునూరు భాస్కర్, ఆరు చంద్రారెడ్డి, ఏడు తుమ్మల కనకారెడ్డి, ఎనిమిది వంగ వెంకటరెడ్డి, తొమ్మిది ఉప్పలరాజు. సో ఈ పేర్లు ఎవరైనా మిస్ అయితే మళ్ళా వీడియోని పోస్ట్ చేసుకుని మళ్ళీ చూడుర్రి. ఈ తొమ్మిది మంది హేమ హేమీలు ఎవరు. సో మొత్తానికైతే దాన్ని ఏమో అంటారు, ఇక సామెతలు వస్తాయో నాకు టైం కానీ. సో ఈ సందర్భంగా taskforce అధికారులు మాట్లాడుతూ గ్రామాలలో, పట్టణాల్లో, ఫామ్ హౌస్లలో, ఇళ్లలో పేకాట, బహిరంగ ప్రదేశాల్లో జూదం మరే ఇతర చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు ఎవరైనా నిర్వహిస్తే అట్లు తెలిస్తే, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్టు సమాచారం ఉంటే వెంటనే సిద్దిపేట taskforce పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్తున్నారు. సో ఇక్కడ జనరల్గా మనం రోజు చాలా వార్తలు చూస్తూ ఉంటాం taskforce కి సంబంధించి ఆ పట్టుబడ్డారు పేకాట ఆడుతూ అని చెప్పేసి. కానీ ఆ పేకాటలో కూడా ఈ నార్మల్గా జూదం ఆడటం చాలా మంది ఉంటారు, కానీ ఇంత పెద్ద నాయకులు జూదం ఆడడం, అంత పెద్ద నాయకుడు కూడా దొరికిపోవడం నిజంగా సంచలనం అని చెప్పుకోవచ్చు. ఆ నాయకునికి సంబంధించి తాలూకు వాళ్ళ బాస్ కనుక ఉంటుంటే, వాళ్ళ బాసే కనుక మంత్రిగా ఉంటుంటే ఇలా taskforce పోలీసులు ముందుగా మీడియా కాకుండా ఆ బాస్కు వీడియో చేసేటో వీడియో కాల్ చేసేటోళ్ళు, లేకపోతే ఫోటోలు పంపించేటోళ్ళు, ఆ పెద్ద మనిషిని తప్పించేటోళ్ళు. కానీ వ్యవస్థ మారింది, సిచ్యువేషన్ మారింది, ప్రభుత్వం మారింది, పాపం వాళ్ళ పని అయిపోయింది. సో దీన్ని బట్టి ఒకటే అర్థం చేసుకోవాలి, ఎంత పెద్ద కొమ్ములు తిరిగిన బంట అయినా ఏదో ఒక రోజు మళ్ళా కింద పడాల్సిందే. నువ్వు ఎంత పెద్ద చక్రం తిప్పినా, నువ్వు ఎన్ని రకాలుగా సమాజాన్ని పట్టి పీడించినా ఏదో రోజు పాపం పడుతుంది. సో అసలు ఇజ్జత్ పోయే కాలం వచ్చింది. ఇవాళ పోలీసులనే మేనేజ్ చేయగలంత సత్తా ఉన్నది అని జనాలకు కనిపించేలాగా చేసిన నాయకుడు ఇవాళ taskforce పోలీసులకు దొరికి జైలుకి వెళ్ళబోతున్నాడు. ఇది వార్త. Thank you.